నమస్తే, welcome to TV999 news. Rangareddy జిల్లా యాచారం మండలం కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మాసిటీ భూములను రైతులకు తిరిగిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి మోసం చేసిందని ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి విమర్శించారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మాసిటీ భూముల కంచె పేరుతో హడావిడి చేస్తుందని, ఫార్మాసిటీ భూముల్లో రైతులు వేసిన పంట పొలాల గురించి కూడా ఆలోచించాలని సూచించారు. గతంలో ప్రభుత్వం ఫార్మాసిటీ కోసం తీసుకున్న భూములకు సైతం రైతు బంధు నిధులు జమ చేశామని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం వారికి రైతు బంధును కట్ చేసిందని ఆరోపించారు. బాధిత రైతుల కోసం ఫ్లాట్ల లేఅవుట్ సైతం సిద్ధం చేసి ఉంచిన ప్రస్తుత కాంగ్రెస్ బాధిత రైతులకు ఇచ్చేందుకు జాప్యం వహిస్తుందని విమర్శించారు. ఫార్మాసిటీ రైతులు కాంగ్రెస్ మోసం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి మీడియాతో చెప్పారు. ప్రస్తుతం రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి.
డెవలప్మెంట్ కాదని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఇవాళ యాచారం రోడ్డు ఏదైతే ఉందో అప్రోచ్ రోడ్డు, ఆనాడు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది బీజేపీ నాయకులు ఆ రోడ్డు ఆపారు. శాంక్షన్ అయ్యే రోడ్డును కూడా ఇవ్వని చేయనటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఇంతవరకు ఆ రోడ్డు 1.5 ఇయర్ నుంచి టేకప్ చేయలేదు. యాచారం నుంచి వనపర్తి వరకు, మన వనపర్తి మెరకన్పేట వరకు అది చేయలేదు. ఇప్పుడు కొత్త రోడ్ అని చెప్పేసి ఒక ఫార్మాసిటీకి కొత్త రోడ్ అని చెప్పేసి కొంగర నుంచి ఆ కార్యక్రమం. ఆల్రెడీ కొత్తూరు నుంచి రోడ్ ఉంది, మెరకన్పేట వరకు రోడ్ ఉంది, అది సరిపోతుంది. మనకు ఏది చేయాలనుకున్నా డెవలప్ చేయాలనుకున్నా అది చేస్తే సరిపోతుంది. కానీ అది కాక కొత్త రోడ్డు కావాలని ఒక కార్యక్రమం పెట్టుకొని రైతులతో చెలగాటం ఆడడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆ పార్టీ తరఫున ఉద్యమం చేయడం జరుగుతుంది. రైతులను చైతన్యం చేసి వాస్తవానికి మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా రైతులకు మళ్ళీ వాపసు ఇచ్చే కార్యక్రమం చేస్తే సరిపోతుంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. దాని తర్వాత ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు ఎన్నికలలో కూడా భట్టి గారు, సీతక్క గారు, కోదండరాం గారు, వెంకటరెడ్డి గారు, కోదండరెడ్డి గారు, ఇప్పుడున్న శాసనసభ్యుడు, వీళ్ళందరూ కూడా అక్కడ వచ్చి మా ప్రభుత్వం వస్తే ఈ ఫార్మాను రద్దు చేస్తాం, మీ భూములు మీకు ఇస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రజలకు కూడా అదే మాట ఇవ్వడం, ఊరూరు తిరిగి కూడా అదే మాట చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఫార్మాది ఉంటుంది, మిగతా ల్యాండ్స్ అన్నీ కూడా వేరే వేరే ఫ్యూచర్ సిటీ అనో, స్కిల్ సిటీ అనో, స్పోర్ట్స్ సిటీ అనో, ఇంకా వేరే వేరే వాళ్లకు అలాట్మెంట్ చేయాలని ఒక ఆలోచన పెట్టుకొని 3 రోజుల క్రితం రైతులను ఇబ్బంది పెడుతూ అరెస్ట్ చేస్తాం అది ఇది అని చెప్పి భయభ్రాంతులను చేయడం జరుగుతూ ఉంది. మీరు ఇవాళ రైతులకు వాపసిస్తారా, లేక ఆనాడు ఇచ్చినటువంటి యొక్క మాట ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా డబ్బులు ఇచ్చారు, అదేవిధంగా ప్లాట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ప్లాట్లు లేఅవుట్ కూడా చేయడం జరిగింది. ప్లాట్లు లేఅవుట్ చేసిన తర్వాత కూడా సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ బెనిఫిషరీస్ అందరికీ. సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత పొజిషన్ కోసం ఆనాడు లాటరీ కోసం ఆనాడు 4వ తారీఖు నాడు డిసైడ్ డేట్ పెట్టడం జరిగింది. కానీ ఆనాడు నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ రావడంతో అది ఇవ్వకపోవడం జరిగింది. ఇవాళ రైతులకు ప్లాట్లు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంచెం కొంచెం ఉన్నటువంటి 4 గుంటలు, 10 గుంటలు, 20 గుంటలు మాకు తక్కువ వచ్చిందని చెప్పేసి కూడా ఇంకా కొంతమంది చెప్పడం జరుగుతూ ఉంది. దానికి డబ్బులు కావాలని అడుగుతూ ఉన్నారు. సామరస్యంగా రైతులను కూర్చుండబెట్టి మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేయాలి. కానీ రెచ్చిపోయి ఈనాడు ఇవాళ హెచ్సియులో కానీ అదే ఇంకొక లగచర్లలో కానీ ఇంకో దగ్గర ఇంకో దగ్గర చేసినట్టు ఈడ కూడా చేయాలంటే అది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఇవాళ ప్లాట్లు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కొత్త రోడ్డు తెస్తామని ప్లాట్లలోకి వెళ్ళి ఒక రోడ్డు తీస్తూ ఉన్నారు. దానికోసం ప్లాట్లు తక్కువ అవుతున్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ ఉన్న లేఅవుట్ను ఉంచి రైతులకు ఖచ్చితంగా ప్లాట్లు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కానీ ఇవాళ అది లేదు. ఇవాళ ఫెన్సింగ్ వేస్తామని చెప్పేసి కడీలు వాస్తా ఉన్నారు. లోపల ఉన్నటువంటి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతులందరికీ కూడా ఇవాళ వరిచేలు ఉన్నాయి, తోటలు ఉన్నాయి, మిగతా పంటలు ఉన్నాయి. అవి కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆలోచన లేనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. ఆగ మేఘాల మీద రాత్రి రాత్రి రావడం, ఫెన్సింగ్ చేస్తామని చెప్పి భయభ్రాంతం చేసి 300-400 మంది పోలీసుని పెట్టి ఈ కార్యక్రమం చేయడం సరైన పద్ధతి కాదని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. రైతులను సామరస్యంగా కూర్చుండబెట్టి ప్లాట్లు ఇచ్చి అప్పుడు మీరు ఏదైనా ఆలోచన చేయాలి. కానీ అది చేయకుండా ఇవాళ ఉన్నటువంటి 2500 ఎకరాల్లో కొంతవరకు పట్టా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆన్లైన్లో ఎక్కేయడం జరిగింది. ఇంకా కొంత ఎక్కించేది ఉంటే ఆ టైంలోనే ఎలక్షన్స్ రావడం చేయలేనటువంటి పరిస్థితి. ఆనాడు మాట ఇచ్చిన పట్టేదారులకు ఉన్నటువంటి ల్యాండ్ మొత్తం ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ అది కూడా ఇంతవరకు పెండింగ్లో 1.5 ఇయర్ నుంచి పెండింగ్లో పెట్టడం కూడా జరుగుతూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ప్రభుత్వం సామరస్యంగా ఆలోచన చేసి ముందుకు పోవాలి. కానీ ఇవాళ అక్కడ తగులు ఇక్కడ తగులు పెట్టి ఆ మంట ఉంటేనే మళ్ళీ ఇక్కడ వచ్చి మొండిగౌరవల్లి గ్రామంలో మొత్తం సర్వే నెంబర్లు అన్నీ కూడా ఇచ్చి ల్యాండ్ అక్విజిషన్ పెట్టడం జరుగుతూ ఉంది. అక్కడ తిమ్మాపూర్ ల్యాండ్స్ కానీ ఇంకా వేరే ల్యాండ్స్లో కూడా ల్యాండ్ అక్విజిషన్ చెప్పడం జరుగుతూ ఉంది. రోడ్డు కొంగర రోడ్డు కూడా చేయడం జరుగుతూ ఉంది. అది ఇంతవరకు ధర నిర్ణయం చేయలే. రైతులకు ఏమిస్తామని కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. సామరస్యంగా ఉండాలి కానీ ప్రోగ్రెస్ చేయాలంటే రైతులు కలిసి మాట ఇచ్చిన తర్వాత ఏదైనా కార్యక్రమాలు చేయాలి. రైతులతోటి మాట్లాడరు, ఎవరితోటి చర్చ చేయరు. ఇవాళ ఉన్న ల్యాండ్ రోడ్డు కోసం అని చెప్పి తీసుకోవడం జరుగుతూ ఉంది. ధర నిర్ణయం చేయలేదు, కానీ టెండర్లు పిలుస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ పోతా ఉందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. రైతులను భయభ్రాంతులను చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ ఆలోచన? అక్కడ మొండిగౌరలి కానీ అక్కడ ఉన్నటువంటి యొక్క యాచారంలో ఉన్నటువంటి యొక్క మేడిపల్లి, తాట్పర్తి, కురిమిద్ద ఈ గ్రామాలన్నీ కూడా ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ మీర్ఖాన్పేట్. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మేము అడగడం, డిమాండ్ చేయడం, రైతులను సామరస్యం చేసుకొని ముందుకు పోవాలి. కానీ ఇవాళ